హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఈ రోజు మీ ముందుకు రాబోతున్న స్పెషల్ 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 ఏంటా స్పెషల్స్ సో చూడండి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి price breaking year ending sale నుంచి ఈ రోజు మీకు రెండు స్పెషల్ ఐటమ్స్ అయితే యాడ్ చేసేస్తున్నాను సో చాలా మంది అడుగుతున్నారు శారీస్ డ్రెస్సెస్ టాప్స్ ఇంతేనా లేదంటే లంగాలు జాకెట్లు ఫాల్స్ మా మగవాళ్ళ కోసం ఏమీ లేవా సో ఈ రోజు మీకోసం మెన్స్ వేర్ కూడా ఒక స్పెషల్ ఐటమ్ అయితే స్టార్ట్ చేసాము సో అది కూడా ఈ రోజు స్పెషల్ గా వీడియోలో అయితే చూపిస్తాను సో మన వీడియోలోకి వెళ్లే ముందు మన స్టోర్ అడ్రస్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి మన షాప్ పేరు గుంటూరులో ఉంటుందండి సిటీ మార్కెట్ లో షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సో ఈ రోజు ఆ స్పెషల్ ఐటమ్ మెన్స్ వేర్ తోనే స్టార్ట్ చేద్దాం సో కొత్త కలెక్షన్ ఏమొచ్చిందో ఈ రోజు అయితే స్టార్ట్ చేద్దాం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫస్ట్ ఐటమ్ సో ఇవి వచ్చేసరికి షర్ట్ బిట్స్ నెక్స్ట్ వచ్చేసరికి ప్యాంటు బిట్స్ కూడా వస్తాయి నెక్స్ట్ వచ్చేసరికి షర్టు ప్యాంటు రెండు కలిపిన కాంబోస్ కూడా వస్తాయి సో ఈ ఐటమ్ కూడా మీకు ఇంకా ప్రతిరోజు ప్రతిసారి అవైలబుల్ గానే ఉంటుంది ఈ ఐటమ్ కూడా లేటెస్ట్ గా మన షాప్ లో అయితే యాడ్ చేసేసాము సో చూసేద్దామా ఈ రోజు ఫస్ట్ ఐటమ్ ఏమొచ్చేసిందో బెస్ట్ ఐటమ్ ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి the cut వచ్చేసరికి టూ ట్వంటీ కట్ వస్తుంది ఇది వచ్చేసరికి షర్ట్ బిట్ అన్నమాట సో లెనిన్ ఫీల్ ఉంటుంది ఇది cotton shirt bit linen feel ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి టూ ట్వంటీ కట్టుతో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి సూపర్ గా ఉంటుంది ఇక మన స్టోర్ నుంచి వస్తుంది కాబట్టి మీకు క్వాలిటీలో ఏం వన్ పర్సెంట్ కూడా ఇబ్బంది ఉండదు సో స్పెషల్ ఐటమ్ అండి స్పెషల్ గా ఉంటుంది కలర్స్ ఒకసారి చూడండి కలర్స్ కాంబినేషన్స్ సూపర్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకోసం special offer price Surat Bombay discount store నుంచి ప్రతిదీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే దొరుకుతుంది సో చూడండి different different colours different different combinations ఈ ఐటమ్ లో నుంచి మినిమం మినిమం మీరు టెన్ పీసెస్ తీసుకున్నట్టయితే చూడండి కలర్స్ మాక్సిమం ఒక సిక్స్ సెవెన్ షేడ్సే ఉంటాయి ఇది స్పెషల్ ఆఫర్ లో వచ్చినాయి మన కోసం అయితే సో ఈ ఐటమ్ కనుక మినిమం టెన్ పీసెస్ తీసుకుంటే ఈ రోజు మీకు అందిస్తా super offer price just eighty five rupees మాత్రమే మినిమం టెన్ పీసెస్ తీసుకోవాలా జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ నేను మీకు అందిస్తున్న ఎనభై ఐదు రూపాయలు మాత్రమే సూపర్ గా ఉంటుంది అసలు మిస్ చేసుకోవద్దు ఇది లెనిన్ కాటన్ వస్తుంది ఇవి జస్ట్ ఎయిటీ ఫైవ్ అలాగే ప్రింటెడ్ కూడా వస్తుంది అది కూడా చూద్దాం నెక్స్ట్ వచ్చేసరికి సో ప్రింటెడ్ ఏమనుకుంటున్నారా ఈసారి మీకోసం ప్రింటెడ్ లో కూడా తీసుకొచ్చేసాను సో చూడండి ప్రింటెడ్ లో కూడా ఇది కూడా సేమ్ టూ ట్వంటీ కట్ వస్తుందండి సూపర్ సాఫ్ట్ ఉంటుంది ప్యూర్ కాటన్ లో వస్తుంది ఈ ఐటమ్ కూడా సో ఈ ఐటమ్ కూడా మినిమం టెన్ పీసెస్ తీసుకోండి ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ జస్ట్ ఇవి కూడా పడుతుంది మీకు ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే జస్ట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే కొత్త ఐటమ్ కొత్త కాన్సెప్ట్ మీకోసం స్పెషల్ గా ఈ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మెన్స్ వేర్ కూడా యాడ్ చేసేసాను జస్ట్ ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. టెన్ పీసెస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. పది ఇంటూ ఎనభై ఐదు ఎనిమిది వందల యాభై రూపాయలు అవుతుంది అనమాట. ఒక టెన్ పీసెస్ తీసుకుంటే ఆ పైన మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని, ఇరవై, యాభై, వంద, రెండు వందల మంది. ఈ రోజు కూడా కస్టమర్ ఒకరు వచ్చారు. సో మాకు ఇలా షర్ట్ బిట్టెట్స్ లో ఒక రెండు మూడు వందల పీసెస్ కావాలని అడిగారు. అప్పుడు ఇంకా పార్సెల్ రాలేదు, మనం ఏం చేస్తాం. సో ఇప్పుడైతే వచ్చేసినాయి, ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. తొందరగా స్టోర్కి వచ్చేయండి. ప్రింటెడ్ కావాలా, ప్లేన్ కావాలా, తొందరగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక మన శారీస్ ఐటమ్ లోకి అయితే మీకోసం మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చేసాను కాజు కత్లీ స్పెషల్ శారీస్. సో ఈ ఐటమ్ గురించి నాకన్నా బాగా మీకే తెలుసు. సో ఎన్ని వేల శారీస్ మనం ఇక్కడ సేల్ చేసామో, ఎన్ని వేల శారీస్ మీరు సేల్ చేశారో ఈ ఐటమ్ గురించి బాగా మీకే తెలుసు. సో ఈ ఐటమ్ లో స్పెషాలిటీ ఏంటి, కొత్త కస్టమర్స్ కోసం చెప్తున్నా. సో ఆల్రెడీ రెగ్యులర్ గా చేసే కస్టమర్స్ అయితే ఈ ఐటమ్ కోసం మస్తు వెయిటింగ్ లో ఉంటారు. సో కొత్త కస్టమర్ల కోసం ఈ రోజు మీకోసం తీసుకొచ్చేసాను చూడండి. సో పళ్ళు పార్ట్, శారీ అంతా కూడా కంప్లీట్ గా special shimmer digital lines. So చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ గా షిమ్మర్ స్పెషల్ డిజిటల్ లైన్స్ ఉంటుంది. ఫుల్ వర్క్ అనమాట. కంటిన్యూగా శారీ ఎంత వరకు ఉంటే అంతవరకు ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది. సో ఇది మాత్రం మీకు మామూలు ఆఫర్ కాదు, స్పెషల్ ఆఫర్ లో విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తో చూడండి, విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తో ఫుల్ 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 డిమాండ్ గా నడుస్తున్న స్పెషల్ ఐటమ్. సో ఎన్ని తీసుకోవాలి, అసలు డిజైన్స్ ఎలా వస్తాయి, సో చూపిస్తా చూడండి. ఈ ఐటమ్ లో మీకు డిజైన్స్ కావాలంటే దగ్గర దగ్గరగా యాభై డిజైన్లు అయితే రెడీలో ఉన్నాయి. ఫుల్ డిజైన్స్, కొత్త డిజైన్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి. సో డిజైన్స్ చూడండి. ఒకవేళ మీకు ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ ఫ్లవర్ మ్యాచింగ్ చూడండి, ఇదే డిజైన్ లో ఇరవై చీరలు కావాలన్నా దొరుకుతుంది. లేదన్నా మాకు అన్ని మిక్స్ చేసి ఇవ్వండి అంటే ఇప్పుడు నేను మిక్సింగ్ చూపిస్తాను అనమాట. సో అన్ని మిక్సింగ్ చూపిస్తాను.
ఇప్పుడు మిక్సింగ్ చూపిస్తున్నారు కదా, ఇప్పుడు పెట్టుబడులకి అన్నీ కావాలా?
చెప్పండి సార్.
ఒక వంద చీరలు, నూట యాభై చీరలు, రెండు వందల చీరలు, ఇదే డిజైన్స్. నాకు ఈ డిజైన్లో ఒక ఇరవై చీరలు కావాలి, ఈ డిజైన్లో ఒక ఇరవై చీరలు కావాలా, ఉంటాయా?
దొరుకుతాయి, అలా కూడా దొరుకుతాయి. నేనేం చెప్తున్నానంటే చిన్న వ్యాపారస్తులు ఉంటారు, వాళ్ళు ఏంటంటే సో ఒకటే డిజైన్ లో తీసుకోమంటే సార్ చూడండి, ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, ఈ డిజైన్ లో సెట్ వస్తుంది. సెట్ అంటే ఈ డిజైన్ లో మొత్తం పది రంగులు వస్తాయి, దాన్ని సెట్ అంటారు. సో అట్లా మీకు సెట్ వైజ్ కావాలన్నా తీసుకోండి. లేదు నేనేం చూపిస్తున్నానంటే చిన్న వ్యాపారస్తుని దృష్టిలో ఉంచుకొని కొంచెం ఎక్కువ డిజైన్స్ వాళ్ళకి కలుస్తాయి కదా, ఆ ఉద్దేశంతో అన్ని ఇలా మిక్స్ ఇస్తాను తీసుకోండి అంటున్నా. మా మినిమం పది చీరలు అయితే తీసుకోవాలి.
ఎన్ని ఎన్ని తీసుకోవాలి?
ఇప్పుడు నేను చెప్పే ఆఫర్ ప్రైస్ మీకు కావాలంటే మినిమం పది చీరలు తీసుకోవాలి. సో జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్న హ్యాపీ డేస్ నుంచి ప్రైస్ బ్రేకింగ్ నుంచి just two forty nine rupees మాత్రమే. సో చూడండి, అన్ని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి. మీకు వచ్చే పార్సిల్లో ఈ పది వస్తాయి అని చెప్పనండి. మొత్తం దీంట్లో దగ్గర దగ్గరగా ముప్పై నలభై డిజైన్స్ ఉన్నాయి. వీటిలో నుంచి మీకు మంచి డిజైన్స్ నేనైతే సెలెక్ట్ చేసి పంపిస్తాను. షాప్ వస్తే చక్కగా మీరు చూసుకోండి, యాభై డిజైన్లు చూసుకోండి, మీకు నచ్చినవి తీసుకోండి. పది కావాలా, ఇరవై కావాలా, యాభై కావాలా, ఇందాక మనం అడిగినట్టుగా రెండు వందలు ఐదు వందల చీరలైనా ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. సే ఒకే డిజైన్ లో కావాలని తీసుకోండి, మిక్స్ డిజైన్స్ కావాలని తీసుకోండి. ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో తీసుకోండి టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. మరొక హెవీ స్పెషల్ ఐటమ్.
అన్నా.
ఆ, చెప్పు చెప్పు చెప్పు, ఫాస్ట్ గా చెప్పు.
ఫ్యాన్సీ పట్టు ఐటెంలో Market price five hundred five fifty ఉండాలా.
ఫ్యాన్సీ పట్టు ఐటమ్ కావాలి. ఓకే,
మనం ఇది ప్రైస్ బ్రేకింగ్ సేల్లో త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీకి ఇచ్చేయాలా.
market price five hundred five fifty ఉండాలా, మన ప్రైస్ బ్రేకింగ్ లో త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీకి ఇవ్వాలా, అది కూడా మళ్ళీ పట్టు కావాలి.
five hundred five fifty ఉండాలా. త్రీ ఫిఫ్టీ మధ్యలో ఏమైనా పట్టు ఉందా ఐటమ్? పట్టు కావాలా?
సో ఈ రోజు మీ ముందుకి తెచ్చేస్తున్న ఈ కలెక్షన్ మాత్రం మీరు అడిగినట్టుగా మనోడు అడిగాడు, మీకోసం అడిగినట్టుగా ఉంది. సో మార్కెట్ ప్రైస్ ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంది. అది నేను ఇప్పుడు ఓపెన్ చేస్తాను, అది మీరు చూస్తారు. సో ఆ ఐటమ్ త్రీ హండ్రెడ్కి అయితే ఇవ్వలేను, కానీ త్రీ ఫార్టీ నైన్కి అయితే ఇచ్చేస్తాను. సో చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
క్లాత్ డిజైన్ అబ్బా అనాలా.
షేక్ షేక్ ఉంటుంది, షేక్ షేక్ మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది.
కేకా ఓ
మైసూర్ పట్టు మీద. సో మైసూర్ పట్టు మీద వస్తుంది ఐటమ్.
పట్టు కూడా కాదు, మైసూర్ పట్టు.
మైసూర్ పట్టు మొత్తం కూడా సెల్ఫ్ జకాడ్ మీద వస్తుంది. మీరు చూసే జరీ బుటానే కాదు, సెల్ఫ్ జకాడ్ మీద బార్డర్ చూడండి, చాలా హైలైట్ గా ఉంటుంది. సో ఇది మార్కెట్ ప్రైస్ ఖచ్చితంగా ఉంటుంది five hundred five fifty plus. మా అక్క చెల్లెల కోసం ఈ రోజు మీకోసం ఇస్తాను special offer price.
నిజంగానే ఉంటుంది.
So blouse కూడా చూడండి, బ్లౌజ్ నెక్స్ట్ లెవెల్ ప్లేన్ కాదు, నెక్స్ట్ లెవెల్ లో ఉంటుంది బ్లౌజ్ చూడండి.
ప్లేనా బ్లౌజు? బ్లౌజ్ ప్లేనా? ఓ
సో ఈ బ్లౌజ్ ఒకటే ఉంటుంది మీకు టూ ఫిఫ్టీ రూపీస్ దాకా, మస్తుగా ఉంటుంది చూడండి.
బుటా కూడా వచ్చింది.
కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది స్పెషల్ అన్నమాట. మిక్స్ డిజైన్స్ వస్తాయి అన్నమాట అన్ని కూడా. సో మా అక్క చెల్లెల కోసం ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను. ఈ ఐటమ్ మాత్రం ఎంత మంది కొనుక్కుంటే అంత లక్కీయెస్ట్ పర్సన్స్ అన్నమాట. ఎందుకంటే ఇది మార్కెట్ ప్రైస్ మీ అందరికీ తెలుసు, ఇలాంటి బ్లౌజ్ కాన్సెప్ట్ నడుస్తుంది ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ. ఈ రోజు మీకోసం ఇస్తున్నాను just three forty nine rupees మాత్రమే. ఒక బండిల్లో టెన్ శారీస్ ఉంటాయి చూడండి, ఒక బండిల్లో టెన్ శారీస్ ఉంటాయి. సెట్ వైజ్ గా తీసుకోవాలి.
మిక్స్డ్ డిజైన్స్.
మొత్తం కూడా స్పెషల్ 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 ఉంటుంది. ఈ రోజు ప్రైస్ బ్రేకింగ్ లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇలాంటి ఐటమ్ కావాలి అంటే ఒకే ఒక option, Surat Bombay discount store, Guntur city market. అసలు మిస్ చేయొద్దు. బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తొందరగా పరిగెత్తుకుంటా కాదు, అంతకన్నా వేగంగా రావాలి. అంటే ఇలాంటి ఐటమ్స్ తొందరగా అయిపోతాయి.
అట్లయితే మార్కెట్ ప్రైస్కి కస్టమరే ఇచ్చేసేయచ్చు, కస్టమర్ ఈజీగా అమ్మచ్చు.
సో నెక్స్ట్ ఈజీగా అమ్మొచ్చు. హోల్సేల్ లో మీరు కొనే ప్రైస్ కి మీరు రిటైల్ లో అమ్మేసేయచ్చు. ఇలాంటి ఐటమ్ మన దగ్గర చాలా ఉన్నాయి వెరైటీస్. సో మంచి డిజిటల్ ఐటమ్ అనమాట, సూపర్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి టూ గుడ్ ఉంటుంది, స్మూత్ గా. చాలా మంది మెత్తటి చీరలు అడుగుతారు కదా, సో మెత్తటి చీరల్లో మీకోసం హెవీ జర్కన్ బోర్డర్ అయితే రెడీ చేయించేసారు. అది కూడా మీకోసం ఒక ప్రైస్ బ్రేకింగ్ లో స్పెషల్ ఆఫర్ లో. సో చూడండి, శారీ ఫుల్ హెవీ అనమాట. ఫస్ట్ చూడండి డిజిటల్ డిజైన్ చూడండి, కొత్త డిజైన్ అన్నమాట, కొత్త మోడల్. ఇప్పుడు బోర్డర్ చూడండి, కంప్లీట్ గా హెవీ జర్కన్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది. శారీ అంతా కూడా ఇంచు ఇంచు కూడా ఫుల్ జర్కన్ తో కుమ్మేశారు చూడండి, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఫుల్ గా ఉంటుంది. నెక్స్ట్ సపరేట్ గా బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ కూడా
సో చూడండి, చాలా స్పెషల్ ఉంటుంది. మొత్తం కూడా దీంట్లో ఎయిట్ కలర్స్ మ్యాచింగ్, అద్దరిపోయే ఫుల్ డార్క్ మ్యాచింగ్, మామూలుగా ఉండదు. ఫుల్ డార్క్ మ్యాచింగ్ చాలా స్పెషల్ గా ఉంటుంది.
కంటిన్యూ బార్డర్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంది. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఏముందో కూడా ఒకసారి చూపించేస్తాను. ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ చూడండి. ఫుల్ డార్క్ చెప్పా కదా, డిజిటల్ లో ఫుల్లీ స్పెషల్ అన్నమాట. Fully special, fully loaded. So ఇట్లాంటి కొత్త సరుకు కావాలి అనుకుంటే మాత్రం తొందరగా మా స్టోర్కి అయితే మీరు వచ్చేసేయాలి. సో డార్క్ మ్యాచింగ్ సూపర్ కాదు, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
డార్క్ షర్ట్ అయితే సూపర్ ఉంది. స్టోన్ స్టోన్ కూడా హెవీగా ఉంది.
ప్రైస్ చెప్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా పరిగెత్తుకుంటూ వస్తారు మన షాప్ కి.
షాక్ అవ్వాలా, బ్రేక్ అవ్వాలా?
షాక్ అవుతారు, బ్రేక్ అవుతారు. తొందరగా ఏది ఉంటే అది ఎక్కేసి మన స్టోర్కి వస్తారు. అలాంటి సూపర్ ప్రైస్ లో ఇస్తాను.
ప్రైస్ చెప్పేసి
Just three twenty nine rupees మాత్రమే. సో ఇలాంటి క్యాట్లాగ్ ఐటమ్ మీరు కొనుక్కుంటే ఫోర్ హండ్రెడ్ ప్లస్ లో ఉంటుంది.
సూపర్.
మనం ఇస్తున్నాము చూడండి, కంప్లీట్ గా heavy stone, just three twenty nine rupees మాత్రమే.
సరే, okay okay dark matching okay, light matching కావాలా?
ఇదే ఐటమ్ లో లైట్ మ్యాచింగ్, ఇదే ఐటమ్ లో లైట్ మ్యాచింగ్ ఉంది, డార్క్ మ్యాచింగ్ ఉంది, పేస్టల్ మ్యాచింగ్ ఉంది, లీవ్స్ మ్యాచింగ్ ఉంది.
లైట్ మ్యాచింగ్ కూడా కావాలా అక్క చెల్లెల కోసం?
వీటిలో దగ్గర దగ్గర ఎనిమిది రకాల మ్యాచింగ్స్ ఉన్నాయి. ఎనిమిది రకాల మ్యాచింగ్స్ అంటే స్టోర్కి రావాలా. సో మనల్ని అడిగాడు కదా, మీకోసం లైట్ మ్యాచింగ్ కూడా లైట్ మ్యాచింగ్ కూడా రెడీ చేశా.
లైట్ షర్ట్ లైట్ షర్ట్ సూపర్ ఉంది.
సో డార్క్ మ్యాచింగ్ ఉంది, లైట్ మ్యాచింగ్ ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి తొందరగా మన స్టోర్ కి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి. చూడండి డిజైన్ కూడా సూపర్ డిజైన్ అనమాట. సో లైట్ మ్యాచింగ్ అంటే లైట్ మ్యాచింగ్ తీసుకోండి, డార్క్ కావాలంటే డార్క్ మ్యాచింగ్ తీసుకోండి. మన లెక్క ప్రకారం అయితే రెండు మ్యాచింగ్స్ తీసుకోండి. ఇది నెక్స్ట్ లెవెల్లో ఉండే ఐటమ్. ఈ ప్రైస్ మాత్రం మీకు ఎక్కడా దొరకదు మార్కెట్ లో. జస్ట్ ఈ రోజు offer price three twenty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారు కదా కలర్స్ కాంబినేషన్స్, డిజైన్స్ ఎలా ఉన్నాయో, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
దీన్ని పట్టుకుంటే దీని కాన్సెప్ట్ ఏంటంటే స్టోన్ ఎక్కువ, ఫ్యాబ్రిక్ ఎక్కువ, ప్రైస్ తక్కువ. దీని కాన్సెప్ట్ బాగుంది.
సో నెక్స్ట్ మీకోసం మరొక linen special.
Linen special. Linens అన్నావు కదా, ప్రింటెడ్ అవన్నీ అమ్మేసాము, రేట్ తక్కువ అమ్మేసాం.
లెనిన్స్ ప్రింటెడ్ కాదు ఇది, వర్కే వర్కే ఇది, ప్రింట్ కాదు.
వర్క్ కావాలా?
ప్రింట్ ఐటమ్ మన దగ్గర ఉంది, రెగ్యులర్ గా మనం అమ్ముతూనే ఉన్నాము. సో మనం ఏం చెప్పా, హ్యాపీ డేస్ ఆఫర్ అంటే తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు ఫుల్ హ్యాపీగా అమ్మాలి, ఫుల్ సంతోషంగా ఉండాలి కదా. మరి మీకోసం ఎలాంటి ఐటమ్ తీసుకొస్తాను అనుకుంటున్నారు? ఫుల్ హ్యాపీ అయిపోవాలా, అది కూడా ప్రైస్ బ్రేకింగ్ లో వర్కే, వర్క్ కూడా ఫుల్ హెవీ వర్క్. చూడండి వర్క్ కూడా ఫుల్ హెవీ వర్క్, శారీ మొత్తం సీక్వెన్స్ మామూలుగా ఉండదు.
వర్క్ విత్ బోర్డర్ కూడా కావాలి.
చెప్పా కదా ఈ ఆఫర్ మీకు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో చూడండి శారీ మొత్తం కూడా కలర్స్ నువ్వే చూపించాలా, కలర్స్ నువ్వే చూపించు ఈరోజు.
కలర్స్ నేనే చూపిస్తా, చూస్తేనే అర్థమవుతుంది.
చూడండి పళ్ళు, శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ సీక్వెన్స్ వర్క్, బార్డర్ చూడండి ఎంత హెవీగా ఉందో. సో కంప్లీట్ వర్క్ అన్నమాట. సో ఈ రోజు మీకోసం మీకోసం ఈ రోజు special offer price. Blouse blouse కూడా వర్క్ ఎక్కడా తగ్గేదే లేదు, మొత్తం ఉంటుంది.
వర్క్ విత్ చిన్న బుట్ట సూపర్ ఉంది డిజిటల్.
సో ఇప్పుడు దీంట్లో కలర్స్ కాంబినేషన్, కలర్ చార్ట్ నువ్వు చూపించు.
కలర్ చార్ట్ నేను చూపిస్తా, నేనే చూపించేస్తా.
సో దీంట్లో డిజైన్స్ కూడా ఏమొస్తాయో చూపించు, ఎందుకంటే ఇవన్నీ ఒక డిజైన్ రావు. ఇట్లా ఇట్లా వేద్దామా, ఇట్లా అయితే బార్డర్ కూడా కనపడిద్ది.
డిజైన్స్ అట్లయితే ఓకే
చూడండి డిజైన్స్ కూడా సేమ్ రావు. చూడండి ఎనిమిది శారీస్ వస్తాయి, ఎనిమిదో పద లెక్కేద్దాం, ఎనిమిది శారీస్ వస్తాయి.
లెక్కేద్దాం.
ఎనిమిది శారీస్ కూడా, ఎనిమిది రంగులు వస్తాయి, ఎనిమిది డిజైన్లు వస్తాయి.
ఎనిమిది కలర్స్, ఎనిమిది డిజైన్లు.
Open Pochampally design, flower design, next digital design చూసారు కదా. స్పెషల్ స్పెషల్ స్పెషల్. ఈరోజు ఆఫర్ ప్రైస్ ఏం ఆఫర్కి ఇద్దాం? ఈరోజు ఏం ఆఫర్ ప్రైస్లో ఇద్దాం? ప్రైస్ చెప్తే
ఆహా, వింటే మాత్రం అవాక్ అవ్వాలా.
ఈరోజు ఆఫర్ ప్రైస్
అది కాక ఇది linen digital with trending, printed కాదు, విత్ హెవీ వర్క్ వస్తుంది.
linen full work. General డిజిటల్ లెనిన్స్ ప్రింటెడ్ అంటేనే జనరల్ గా మూడు వందల రూపాయలు, మూడు ఇరవై, మూడు ముప్పై జనరల్ గా అమ్ముతారు.
ఈజీగా ఉంటుంది, ఈజీ ఉంటుంది, ఈజీ ఉంటుంది.
సో మరి ఎంత హెవీ వర్క్ మార్కెట్ ప్రైస్ లో ఏముండొచ్చు? ఏ ప్రైస్ మార్కెట్ లో ఏం ప్రైస్ ఉండొచ్చు?
Five fifty.
Five fifty ఆ ప్రైస్ నువ్వు ఉంచుకో. మా అక్కయ్య చెల్లెల కోసం ఈ రోజు నేను ఇస్తున్నా త్రీ ఫిఫ్టీ నైన్, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నిజంగా నిజంగానేనా?
ఎస్, ఈ రోజు స్పెషల్ ఆఫర్ లో digital linen sequence work, full work.
మనం ఇస్తుంది ప్రింటెడ్ కూడా కాదు, వర్క్ కదా.
అదే మన happy days special offer price just three fifty nine rupees మాత్రమే. చూసారు కదా. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది, ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది, చాలా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి.
ఇది ప్రైస్ breaking కాదు, ప్రైస్ బద్దలైపోయే rate ఉండాలంటే ఇన్స్టాలో ట్రెండ్ అయ్యే ఐటమ్ అందరు చూపిస్తారు, అందరు తక్కువ రేట్ అని కావాలని ఇచ్చే వాళ్ళు ఉంటారు.
So yes, correct. Next item okay,
ఇన్స్టాలో రాని డిజైన్ కావాలా, రాని డిజైన్ కావాలి, కొత్త డిజైన్ వాళ్ళు కూడా చూ చూసి ఉండకూడదు.
ఇన్స్టాలో కూడా అసలు రాని డిజైన్, ఇంకా కొత్త డిజైన్, ఇంకా కొత్త డిజైన్ ఇస్తా, కొత్త డిజైన్ ఇస్తా, కొత్త ప్రైస్ ఇస్తా, చూసేద్దాం. ఇప్పుడు అలాంటి స్పెషల్ ఐటమ్ తో మీ ముందుకైతే వచ్చేస్తున్నా. సో ఫస్ట్ అయితే కలర్స్ మ్యాచింగ్ చూడండి, తర్వాత శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. First pink colour, next yellow చామంతి colour, next dark green colour, next wine colour, next purple colour, six colours combinations తో. సో ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో మీకైతే ఓపెన్ చేసి చూపించేస్తాను. సో చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, ఫుల్ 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 స్పెషల్ గా ఉంటుంది. సో ఆరు రంగుల మ్యాచింగ్, ఆరు రంగుల మ్యాచింగ్, ఆరు రంగులు కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది. ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాం మనం ఎలా వస్తుంది ఏంటి అనేది. సో శారీ అంతా కూడా కంప్లీట్ గా ఇప్పటి వరకు ఇన్స్టాలో, మీషోలో, యూట్యూబ్లో ఎక్కడా చూడని డబల్ కౌ డిజైన్ అనమాట.
శారీ మొత్తం ఫుల్ వర్క్ కంప్లీట్.
అలాగే కట్ వర్క్ కూడా. సో చాలా చాలా సూపర్ గా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అలాగే కుచ్చుల్లో కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. సో దీనికి ఏం బ్లౌజ్ వస్తుంది నాకు ఆల్రెడీ మీరు వాచ్ చేశారు, ఫుల్ కాంట్రాస్ట్ స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది. ఈ రోజు మన ప్రైస్ బ్రేకింగ్ నుంచి special offer price just five eighty five rupees మాత్రమే, జస్ట్ ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. సో ఇట్లాంటి
ఇన్స్టాలో ట్రెండ్ అయ్యే ఐటమ్ ఎవరైనా పెడతారు,
అన్ని చోట్ల దొరకచ్చు కూడా, దొరకపోవచ్చు కూడా.
పెట్టని ఐటమ్ వైరల్ అవ్వటమే స్పెషల్.
అట్లాగా కొత్త కలెక్షన్ కోసం మీరు వెతుకుతుంటే, కొత్త వెరైటీ కోసం మీరు చూస్తుంటే, ఇప్పుడే బిజినెస్ స్టార్ట్ చేసి ఉంటే సో తొందరగా మన స్టోర్కి అయితే వచ్చేసేయండి. సో ఇప్పుడు యూట్యూబ్లో, ఇన్స్టాలో, ఆన్లైన్లో కొన్ని వందల రకాల షాప్స్, కొన్ని వందల రకాల వీడియోస్ మీరు చూస్తూ ఉంటారు. సో ఎక్కడ ఫేక్ ఉంది, ఎక్కడ ఒరిజినల్ ఉంది అది మీరు గమనించండి. ఒకడొస్తాడు మా దగ్గర అందరికన్నా తక్కువ. మా అక్కా చెల్లెళ్ళ కోసం ఇది ఐదు వందలు అంటే ఇది రెండు వందలు అంటాడు, రెండు వందల యాభై అంటాడు. సో చాలా మంది మా స్టోర్ విజిట్ చేసిన వాళ్ళు చాలా చెత్త సరుకు ఇస్తున్నాడన్న ఒకటి చెప్తున్నారు, ఒకటి ఇస్తున్నారు. సో పైకి మాత్రం చెప్తున్నారు ఇది సూపర్ బంపర్ అని, అక్కడికి వెళ్తే ఆ స్టాక్ ఉండదు. పోనీ అక్కడికి వెళ్తే ఆ ఐటమ్ చూస్తే అసలు వీడియోకి క్లాత్కి సంబంధం ఉండదు అంటాడు. ఇంకోటేమో షాప్ పెట్టి రెండు నెలలు మూడు నెలలు కాదు, మాది సొంత ఫ్యాక్టరీ అంటాడు, ఏంటేంటో చెప్తాడు. అది వాడికన్నా ఐడియా ఉందో లేదో మనకు తెలియదు, ఎందుకంటే అందరూ చూస్తున్నారు. ఒక కొత్తగా షాప్ ఓపెన్ చేసిన వాళ్ళు కూడా మాది ఫ్యాక్టరీ అంటారు, ఏంటో అర్థం కాదు. సో ఇంకొకళ్ళు వస్తారు. సో ఇది మార్కెట్ ప్రైస్ తో పోలిస్తే మార్కెట్లో అందరి దగ్గర ఐదు వందలు, మా దగ్గర మాత్రం నూట యాభై రెండు వందలు, మీకోసం పట్టుచీరలు రెడీ చేయించాను అంటాడు. సో చూడండి, పర్టిక్యులర్ గా నేనేం చెప్తున్నానంటే ప్రతిదీ గమనించండి. చాలా రకాల వీడియోస్ మీరు చూస్తుంటారు కదా, ప్రతిదీ గమనించండి. ఎక్కడ స్టాకు ప్రెసెంట్ ఇప్పుడు ఈ రోజు అవైలబుల్ గా ఉంది, ఎక్కడ ఏ రేట్లో దొరుకుతుంది, ఎక్కడ చూపించిన ఐటమ్ ఉంది, సో ఎక్కడ ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి, ఇవన్నీ మీరు గమనించాలి. ఎందుకంటే సీనియర్స్ అంటే చాలా రోజులు బట్టి వ్యాపారం చేస్తున్న వాళ్ళందరికీ తెలుసు ఎక్కడ ఏ స్టాక్ ఉంది, ఎక్కడ కరెక్ట్ గా ఉందని. సో కొత్త వ్యాపారస్తులు, సో చాలా మంది నష్టపోయేది కొత్త వ్యాపారస్తులు, వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుంది, కొంచెం ఐడియా ఉండదు. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే అలాంటి చోట చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా. అక్కడే సరైన డెసిషన్ తీసుకొని సరైన షాప్ విజిట్ చేయండి. సో లేదంటే మీ వ్యాపారం మొత్తం చాలా ఇబ్బంది పడతారు. ఒక్కసారి నమ్మకంతో మా స్టోర్ విజిట్ చేయండి, ఆ తర్వాత మీకే అర్థమవుతుంది ఇక్కడ ఎలాంటి మోడల్స్, ఎలాంటి డిజైన్స్, ఎలాంటి ప్రైసెస్ లో ఉన్నాయి అనేది. సో ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళలో మీరు కూడా కలవండి. ఇప్పుడు ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను మీకోసం, క్యాండీ స్పెషల్ అనమాట. అంటే మెటీరియల్ వచ్చేసరికి చాలా కొత్త మెటీరియల్, చాలా మెటీరియల్ వచ్చేసరికి చాలా కొత్త మెటీరియల్ అనమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్. దీంట్లో ఒక డిఫరెంట్ ఇస్తాం మీకు చూడండి.
స్పెషల్ ఏందన్నా,
స్పెషల్ మెటీరియలే స్పెషల్, ఇది మెటీరియలే స్పెషల్, ఇది కొత్త స్పెషల్ క్యాండీ స్పెషల్ అంటారు. ఇంకొక స్పెషల్ ఏంటంటే డిజైన్ కూడా స్పెషల్, గ్యాప్ బార్డర్ మీద ఫ్లవర్, ఇదండి గ్యాప్ బార్డర్ మీద ఇట్లా డిజైన్ వస్తుంది. సో చూడండి, మెటీరియల్ చాలా మెత్తగా ఉంటుంది, క్యాండీ మెటీరియల్ అంటారు దీన్ని.
పట్టుకుంటే జారిపోయేటట్టుంది.
సో కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, ఇట్లా ఇవన్నీ కావాలనుకుంటే. ఇంకోటి ఏంటంటే చూడండి బ్లౌజ్.
బ్లౌజ్ బ్లౌజ్ బాగుంది.
ఇంకోటి మీరు డ్రెస్సుల కోసం ఒక షాపుకి పరిగెత్తద్దు, లంగాలు జాకెట్లు ఒక షాపుకు పరిగెత్తద్దు, క్యాట్లాగ్ వెరైటీస్ ఇంకో షాప్ పరిగెత్తద్దు. సో ఇట్లా పరిగెడుతూ ఉంటారు మీరు ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి. సో మనీ వేస్ట్, టైము చాలా విలువైంది మనీ కన్నా, అది కూడా వేస్ట్ చేసుకోవద్దు. ఒక్కొక్క ఐటమ్ కోసం వదులుతూ ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా మన దగ్గర ప్రతి ఐటమ్ ఉంటుంది. Three sixty five days cotton లో మీకు ఎప్పుడు ఎనీ టైం రండి, కాటన్ లో ఇరవై ఐదు రకాల డిజైన్స్ ఎప్పుడు రెడీగా ఉంటాయి మన దగ్గర. సో చూడండి, ఈ క్యాండీ స్పెషల్స్ లో ఈ రోజు మీకు six colours, eight colours matching, six colours చాలా చిన్న సెట్ అండి.
Six colours, top six.
సిక్స్ కలర్స్ మ్యాచింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ నేను మీకు అందిస్తున్నా, ఈ రోజు offer price three ninety nine rupees మాత్రమే. ప్యూర్ జెరీ స్పెషల్, చాలా చాలా సూపర్ గా ఉంటుంది.
ఇది Offer కాదు, అంతకు మించి.
Just three ninety nine. Yes, చూడండి.
ఆఫర్ కాదు, అంతకు మించి.
సార్, డిజైన్స్ కూడా నెక్స్ట్ లెవెల్. చూసారు కదా, ఈ రోజు స్పెషల్ వీడియో నచ్చితే జస్ట్ లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే మాత్రం తొందరగా షేర్ చేయండి. నెక్స్ట్ ఈ స్పెషల్ ఆఫర్ లో మాత్రం మీకు ఇచ్చే ప్రైసెస్ చాలా స్పెషల్ గా ఉంటాయి, మిస్ అవ్వద్దు. కానీ నెక్స్ట్ మీ ముందు మరి ఒక స్పెషల్ వీడియోతో అంతవరకు ఉంటాం మరి. జై హింద్.